హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేము సౌత్ ఇండియాలో షాపింగ్ అయితే చేసామండి. అవి కూడా పిల్లల బట్టలు. అయితే మా పిల్లల పుట్టినరోజులు వస్తున్నాయని చెప్పి షాపింగ్ అయితే చేసాము. అందులోని బట్టలు అయితే తీసుకున్నాము. అందులో మా చిన్న పాపకి అంటే ఒక six years six to seven years age పిల్లలకి ఇలాగా ఫ్రాక్స్ ఒక త్రీ ఫ్రాక్స్ సెట్ అయితే ఉందండి. ఎలా అంటే ఈచ్ ఫ్రాక్ వచ్చేసి మనకి రెండు వందల పాతిక రూపాయలు అనుకుంటా పడుతుంది. అట్లాగా మొత్తం మూడు గౌన్లు కలిపి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి వస్తున్నాయి. అలాగా మూడు గౌన్లు కంపల్సరీ తీసుకోవాలి. ఇలాగా మూడు గౌన్లు అయితే ఒక సెట్గా అయితే తీసుకోవాలి. దాంట్లో ఒక గౌన్ తీసుకోవడానికి అయితే వీల్లేదు. ఇంకా పిల్లలు ఈ మధ్యకాలంలో ఏంటంటే పిల్లలందరికీ కూడా ఎంత మంచి ఫ్రాక్స్ ఉన్నా సరే కంఫర్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు వాళ్ళు. సో ఈ కాటన్ ఫ్రాక్స్ అయితే మనము ఎప్పుడైనా వేసుకోవచ్చు. స్కూల్కి సివిల్ డ్రెస్ టైంలో కూడా వేసుకొని వెళ్ళినా బాగుంటుంది. ఇది క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే కాదండి, tele cotton. Tele cotton cloth అవ్వడం వల్ల అవి ఏంటంటే మనం ఎన్నిసార్లు ఉతికినా సరే అదైతే పాడవదు. ప్యూర్ కాటన్ అయితే కొద్దిగా మనకి షింక్ అవ్వడం అలా అయితే అవుతుంది. ఇంకా ఇది ఒక ఫ్రాక్ అండి. ఇది కూడా మనకు వచ్చేసి నాలుగు వందల చిల్లర అలా పడినట్టుంది. ట్యాగ్ అయితే పీకేసింది మా అమ్మాయి. ఇది బాగానే ఉంది. అదే క్లాత్ అయితే వచ్చి ఒక బనీన్ క్లాత్ టైప్లో అలా ఉంది. అది ఎన్నిసార్లు వాష్ చేసినా పాడవదు. ఇది వచ్చేసి ఇది కూడా ఒక సెమీ జార్జెట్ లాగా అయితే ఉందండి. ఇది కూడా మనం ఎన్నిసార్లు యూస్ చేసినా ప్రాబ్లమే లేదు, అసలు క్లాత్ అనేది పాడవదు. ఎలాగ పడితే అలా అయితే వేసుకోవచ్చు. ఇంకా నలిగిపోద్ది అదేమీ లేదు. అది వచ్చేసి నాకు ఫ్రాక్ వచ్చేసి ఐదు వందల పాతిక రూపాయలు అయితే పడిందండి. ఇది వచ్చేసి పెద్ద పిల్లల సైజ్ అండి. ఇది లెవెన్ ఇయర్స్ ఎబో పిల్లలకి కాంచి ఉన్నాయి. ఇది కూడా మనకి ఈచ్ ఫ్రాక్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అయితే పడుతుంది. Five hundred four hundred change అయితే పడుతుంది. ఆ ఫ్రాక్స్ కూడా చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి, బాగుంది. మనకి మెయిన్ నెక్ దగ్గర ఎలాస్టిక్ అది వచ్చి నెక్ అది జారిపోకుండా, సన్నగా ఉన్న పిల్లలు నెక్ అది జారిపోకుండా అయితే ఉంటుంది. బాడీ ఫిట్ కూడా బాగుంది. ఇంకోటి వచ్చేసి టాప్ వేరేగాను కింద లోయర్ వేరేగా అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇది కొంచెం కాస్టే పడ్డదండి. టాప్ వచ్చేసి సిక్స్ ఫార్టీ ఫైవ్ పడింది. కింద బాటమ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అయితే అయిందండి. అది ప్యాంట్ వచ్చేసి మోడల్ వచ్చేసి పలాజా మోడల్ అయితేనేమో క్లాత్ వచ్చేసి క్రషింగ్ క్లాత్ అండి. ఇంకా అది మనది ప్యాంటా లేదంటే స్కర్టా కిందది అని అర్థం కాదు, అంత లూజ్ అయితే ఉంది. బాగుంది వేసుకున్నా సరే.
ఇవి వచ్చేసి సెట్ అండి, టాపును బాటము రెండు కూడా సెట్గా ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి నైన్ హండ్రెడ్ చేంజ్ అలా పెట్టి దాని మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని రాస్తుంది. అంటే ఒక ఐదు వందల రూపాయలకైతే మనకి వచ్చినట్టు. స్ట్రైట్ కట్ కుర్తీస్ ఇది మెత్తగా ఉన్నాయి, బాగుందండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లలు వేసుకోవడానికి. ఇంకా నేను వచ్చేసి ఎప్పుడు కూడా సౌత్ ఇండియాలోనే షాపింగ్ చేద్దామని ట్రై చేస్తాను. ఎందుకంటే ఒకసారి షాపింగ్ చేసినప్పుడు దాంట్లో మనకి పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఆ పాయింట్స్ యాడ్ అవుతాయి కదా అని మళ్ళీ అందులో ఒక రెండు వందలు వంద పాయింట్స్ ఉంటాయి కదా, అవి మనకి కలుస్తాయని చెప్పి షాపింగ్ దాంట్లో చేస్తాను. ఆ మోడల్స్ అయితే బాగానే ఉంటాయి కదా, ఇంకా ఎట్లాగో ఎక్కడైనా అవే మోడల్స్ కదా అని చెప్పేసి కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటుంది అని చెప్పి సౌత్ ఇండియాకి అయితే వెళ్తానండి. ఇదండి సౌత్ ఇండియాలో మేము చేసిన షాపింగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.